ప్రతిరోజు 1,70,00,000 వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న ఆదాన్ నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే, డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించకూడదు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. లిక్కర్ స్కామ్లో కీలక పరిణామం ఏంటో తెలుసా? కసిరెడ్డి రాజ్ అస్సలు సహకరించట్లేదట. విచిత్రంగా ఈ మధ్యకాలంలో ఎన్ని రోజుల కస్టడీ అడిగితే అన్ని రోజుల కస్టడీకి ఇచ్చింది ఒక్క కసిరెడ్డి రాజును మాత్రమే. మాకు వారం రోజులు కస్టడీ కావాలండి అని అడగగానే అలాగానా అయితే తీసేసుకోండి అని చెప్పేసి కోర్టు వారు కసిరెడ్డి రాజుని పోలీసుల కస్టడీకి ఇచ్చేశారు. సహజంగా ఇలాంటి పరిణామాలు జరగవు. వారం రోజులు కావాలంటే 3 రోజులు, 4 రోజులు, మహా అయితే 5 రోజులు ఇస్తారు, కానీ వారానికి వారం ఇవ్వరు. అంటే ఈ కేసు యొక్క తీవ్రత ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ కేసు యొక్క తీవ్రతను అవతల పక్షం కూడా అర్థం చేస్తుంది కాబట్టి కసిరెడ్డి రాజ్ మొదటి రోజు అస్సలు సహకరించలేదట. ఒక్క మొక్కకు కూడా కరెక్ట్గా సమాధానం చెప్పలేదు, ఒక్క ప్రశ్న కూడా కరెక్ట్గా ఆన్సర్ చేయలేదట. నాకేం సంబంధం, నాకేం సంబంధం, నాకేం సంబంధం అంటున్నాడట. పైగా ఆ తెంపరతనం చూడండి, ఎక్కడో హైదరాబాద్లో ఉంటున్న నన్ను ఏపీ పోలీసులు వచ్చి ఎట్టా అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి సుప్రీంకోర్టులో కేసు వేశాడట. ఇదో వింత కాదు, ఇదో విచిత్రం కాదు. రఘురామకృష్ణరాజుని హైదరాబాద్ నుంచి పట్టుకెళ్ళే కదా అరికాల కోటింగ్ ఇచ్చింది. వల్లభనేని వంశీ 70 రోజులు 80 రోజులుగా జైల్లోనే ఉన్నాడు. హైదరాబాదు మైహోం భుజాల నుంచి కదా పట్టుకెళ్ళి జైల్లో పెట్టింది. పోసాని కృష్ణమురళి అదే మైహోం భుజాలో ఉంటేనే కదా అరెస్ట్ చేసి మరీ తీసుకెళ్ళింది. వీళ్ళు ఎవ్వరికీ వర్తించని కొత్త చట్టాలు ఇతనికి కావాలి. సరే, ఆ విషయాలు కాసేపు పక్కన పెడితే పోలీసులు పెద్దగా కష్టపడకుండా సింపుల్గా విషయం రాబట్టేటటువంటి అంశం అయితే మరొకటి ఉంది. ఆ ఇద్దరూ కీలకం. ఇప్పుడు వాళ్ళిద్దరిని 4 తంతే 4 పీకితే మొత్తం కక్కేస్తారు. ఎస్, సరే, బలప్రయోగం, థర్డ్ డిగ్రీ ఇవన్నీ చట్ట పరిభాషలో కరెక్ట్ కాదేమో కానివ్వండి, విషయం తెలిస్తే మాత్రం మీరు కూడా ఖచ్చితంగా ఇదే ఫీల్ అవుతారు. ఎవరా ఇద్దరయ్యా అంటే ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ మహానుభావులే. ఒకళ్ళు కసిరెడ్డి రాజుకి కుడి భుజంగా, మరొకరు ఎడమభుజంగా ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తుల్నే నేను ఈరోజు చూపించబోతున్నాను. అందులో ఒకళ్ళ ఫోటో క్లియర్గా ఉంది, ఇంకొకళ్ళ ఫోటో మనకు దొరకలేదన్నమాట. రాజ్ కసిరెడ్డికి ఒకళ్ళు కుడి భుజం అయితే మరొకళ్ళు ఎడం భుజం. ఎవరా కుడి భుజం? భువనేటి చాణక్య, అతనికి సమీప బంధువు. అతనితో పాటు కలిసి కొన్ని సినిమాలు కూడా తీశాడు. రాజ్తో కలిసి కొన్ని సినిమాలు కూడా ప్రొడ్యూస్ చేశాడు, లేదంటే అతని డబ్బుల్ని అతను ప్రొడ్యూసర్గా వ్యవహరించి మేనేజ్ చేస్తూ ఉన్నాడు. ఇలా రకరకాల ఆరోపణలు అయితే అతని మీద ఉన్నాయి. ఆ బోనేటి చాణక్య కుడి భుజం అయితే పిఏ దిలీప్, రాజ్ కసిరెడ్డి పిఏ దిలీప్ ఎడం భుజం అన్నమాట. లక్కీగా ఇప్పుడు వీళ్ళిద్దరూ పోలీసులకి చిక్కారు. ఎస్, ఎప్పుడో రాజ్ కసిరెడ్డి కన్నా ముందే దుబాయ్కి పారిపోయినటువంటి బోనేటి చాణక్య ఆ తర్వాత పరిస్థితులు పరిణామాలు మారిపోవటం, రాజ్ కసిరెడ్డి కూడా అరెస్ట్ కావడంతో ఇక తప్పదనుకుని అన్ని వైపుల నుంచి ఉచ్చు బిగించారని తెలిసిన తర్వాత తప్పదనుకుని ఇండియా వచ్చి మరీ పోలీసులకు దొరికిపోయాడు. ఇతను ఈ కేసులో A8, ఇతను A1 అయితే ఇతను A8 అన్నమాట. ఇతను పోలీసులకు దొరికిపోయాడు. అదే పరిస్థితుల్లో పిఏ దిలీప్ కూడా పోలీసులకు చిక్కాడు. ఇప్పుడు ప్రస్తుతం ఇతన్ని A30గా 30, A30గా పెట్టారనమాట. సో ఈ పిఏ దిలీప్ ఏం కూడా ఏం తక్కువే కాదు. ఇతను కూడా హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళి, చెన్నై నుంచి ఏకంగా దుబాయ్ పారిపోవటానికి స్కెచ్ చేసుకుంటే మొత్తానికి ఫోన్ కాల్ లిస్ట్ ఆధారంగానో ఫోన్ లొకేషన్ ఆధారంగానో మొత్తానికి ఏదో రకంగా టెక్నికల్ అంశాలని పరిగణలోకి తీసుకొని చాలా జాగ్రత్తగా వల పన్ని మరీ పట్టుకున్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ దొరికేసరికల్లా కసిరెడ్డి రాజు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఫస్ట్ ఇతని దగ్గర నుంచి వద్దాం. చాణక్య ఎవడో అతని చరిత్ర ఏంటనేది ఒకసారి మనం తెలుసుకుంటే మిగతా విషయాలన్నీ చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ చాణక్యతో కలిపి చాణక్యతో కలపకుండా విడివిడిగా విచారణ అయితే చేయబోతున్నారట. ఇతను కూడా 2 రోజులు 3 రోజులు మొత్తానికి కస్టడీకి ఇచ్చారు. ఇతనితో కలిపి అతనితో కలపకుండా మొత్తానికి విచారణ చేయబోతున్నారు. అసలు ఈ చాణక్య ఇతని చరిత్ర ఏంటనేది ఒక్కసారి మనం చూసినట్టయితే అబ్బో చాలా ఘన చరిత్ర ఉందన్నమాట. చాణక్య కసిరెడ్డి రాజుకి డిస్టిలరీల నుంచి తీసుకొచ్చేటటువంటి డబ్బును వసూలు చేసి మరీ ఇస్తాడనమాట. అంటే పెద్ద వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నారు. డిస్టిలరీ నుంచి రావటం డబ్బులు ప్రతి కేసుకి ఒక 150 నుంచి 450, 500 వరకు వసూలు చేయటం, లంచం తీసుకోవడం అని మనకు తెలిసిన చరిత్రే కదా. ఆ డబ్బుల్ని క్యాష్ హ్యాండ్లర్స్ అని, క్యాష్ కొరియర్స్ అని, మేనేజర్స్ అని ఇలా రకరకాల వ్యవస్థల ద్వారా మొత్తానికి పైకి చేర్చేవాళ్ళు. ఆ పైకి చేర్చే క్రమంలో ఈ డబ్బంతా రకరకాల ప్రదేశాల నుంచి చాణక్య త్రూ రాజ్కి వెళ్ళేది, రాజ్ త్రూ పైకి వెళ్ళేది, పైకి త్రూ బిగ్ బాస్ దగ్గరికి వెళ్ళేది. ఆ నేపథ్యంలోనే ఈ చాణక్య డబ్బులు వసూలు చేయటంలో చాలా ప్రముఖమైన పాత్ర పోషించాడట. ఎలాగో కూడా చెప్తాను నేను. ఫస్ట్ ఏ లిక్కర్ కంపెనీ నుంచి ఎంత లిక్కర్ కొనుగోలు చేయాలి, ఎవరికి ఎక్కువ ఇవ్వాలి, ఎవరికి తక్కువ ఆర్డర్ ఇవ్వాలి, ఎవరికి అసలు ఇవ్వకూడదని చెప్పేసి రాజ్ కసిరెడ్డి ఒక నిర్ణయం తీసుకుంటాడు. నిర్ణయం తీసుకుని ఒక ముసాయిదా ఇండెంట్ని తయారు చేస్తాడు. తయారు చేసి చాణక్యకిస్తే చాణక్య చేసుకుని సత్యప్రసాద్, ఏది ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్కి సంబంధించి కీలక అధికారిగా ఉన్నాడు కదా, ప్రత్యేక అధికారిగా, ఆ సత్యప్రసాద్కి ఇస్తాడు. సత్యప్రసాద్ తమ కిందున్నటువంటి అధికారుల ద్వారా ఆయా యొక్క కంపెనీలకు ఆర్డర్ పంపిస్తాడు. గుర్తుపెట్టుకోండి, చాణక్య ఎంత కీలకమైన వ్యక్తో. ముసాయిదా ఇండియన్ రాజు మనసులో ఫలానా కంపెనీకి ఇన్ని కేసులు, ఫలానా కంపెనీకి ఇన్ని కేసులు అని చెప్పేసి ఒక ముసాయిదా ఒకటి తయారు చేసుకుంటాడు. తయారు చేసుకుని చాణక్యకి ఇస్తే చాణక్య తీసుకెళ్ళి సత్యప్రసాద్కి ఇస్తే సత్యప్రసాద్ తన కింద వాళ్ళ ద్వారా ఆయా కంపెనీలకి అంతంత ఆర్డర్ పెట్టేస్తాడు. ఇందులో కీలకమైనటువంటి కింగ్ పిన్ అనమాట. అంతేకాదు, హైదరాబాదులో ఉన్నటువంటి డిస్టిలరీలకు సంబంధించి మీటింగ్లన్నీ మ్యాక్సిమం ఇతనే చూసేవాడు. మీటింగ్లు అంటే ఏదో కాదు, టింగ్ టింగ్ ఎంత ఇస్తారు, ఎంత మాకు రావాల్సింది అని చెప్పేసి, ఇదిగో మాకు ఇంత రావాలి, ఇంత పంపించండి. దాంట్లో కూడా బేరాలు సారాలు ఏమన్నా ఆడితే సరే ఓకే ఇంత ఇవ్వండి, ఇంత కట్ చేసుకోండి, ఈ వ్యవహారాలన్నీ. లేదంటే నెక్కచ్చిగా ఉండాల్సిందంటే కుదరదు, మాకింత రావాలన్నారు ఇంత ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఇలాంటి వ్యవహారాలు మీటింగ్లన్నీ ఆ కథలు మొత్తం నడిపేది ఈ చాణక్య అన్నమాట. అనూష అనేటటువంటి ఒక ఆపరేటర్ ద్వారా చాణక్యకి రాజ్ డేటా ట్రాన్స్ఫర్ చేస్తాడు. మనం ఫలానా కంపెనీకి ఇంత ఆర్డర్ ఇచ్చాం, వాళ్ళు ఇంత సరఫరా చేశారు, దీన్ని బట్టి మనకింత డబ్బులు ఆ కంపెనీ నుంచి వసూలు అయి తీసుకురావాలి, వసూలు చేసుకోవాలని చెప్పేసి ఈ అనూష అనేటటువంటి ఒక ఆపరేటర్ ద్వారా ఆ సమాచారం తెప్పించుకుంటాడు రాజ్. రాజ్ తెప్పించుకొని తాను ఒక్కసారి పరిశీలించి ఆ డేటా మళ్ళీ చాణక్యకి ఇస్తే చాణక్య ఆ డిస్టిలరీ దగ్గరికి వెళ్ళి, ఇదిగో మేము మీకు ఇంత ఆర్డర్ ఇచ్చాం, దానికి ప్రతిఫలంగా మాకు ఇంత లంచం ఇవ్వాల్సిందని చెప్పేసి వాళ్ళందరి దగ్గర నుంచి లంచాల డబ్బు వసూలు చేసుకొచ్చి ఇస్తాడనమాట. ఎక్కడ చూసినా లంచాలతోటి, డబ్బులతోటి, ముడుపులతోటే ఇతను మొత్తం కనెక్ట్ అయి ఉంటుందన్నమాట. అంతేనా, ఈ లంచాలు వసూలు చేసే వ్యవహారం ఫస్ట్ చాణక్యకి సంబంధం లేదు. అవినాష్ రెడ్డి అనేటటువంటి మరో బంధువు, రాజకేశ్ రెడ్డి మరో బంధువు ఫస్ట్ చూసుకునేవాడు. మరి వాళ్ళకి వాళ్ళకి ఏం చెడిందో, లేదంటే అతను ఏమన్నా మరి నొక్కేస్తున్నాడో తొక్కేస్తున్నాడో సంథింగ్ ఏదో చెడింది. చెడ్డ తర్వాత అతని ప్లేస్లో, అవినాష్ రెడ్డి ప్లేస్లోకి ఇతన్ని పెట్టాడు రాజ్. ఫస్ట్ ఫస్ట్ అవినాష్ రెడ్డి వసూలు చేసుకునేవాడు. ఆ తర్వాత అతనితో చట్టం వల్ల లేదంటే అతని వల్ల కాకపోవటం వల్ల చాణక్య వచ్చి వసూలు చేయటం మొదలుపెట్టాడు. పైగా ఈ లిక్కర్ స్కామ్లో ఎక్కడ దొరుకుతామో, ఎక్కడ పోలీసులకు చిక్కిపోతామో, ఎక్కడ సాక్ష్యాల ఆధారాలు దొరుకుతాయని చెప్పేసి ఈ డిస్టిలరీ వాళ్ళతోటి మీటింగులు కానీ, మిగతా వ్యవహారాలు కానీ, సంప్రదింపులు కానీ ఇవంతా VPN తోటి, ఇంటర్నెట్ ఫోన్ కాల్స్ తోటి చాలా ఈజీగా మేనేజ్ చేసేవాడట. అంటే చిన్న సాక్ష్యం, కాల్ రికార్డు కూడా దొరకకుండా చాలా జాగ్రత్తగా రకరకాల పద్ధతులు, ఇంటర్నెట్ ఫోన్ కాల్స్ అని అదని ఇదని టెక్నికల్గా అంతా వాడుకుని, ఎందుకంటే మరి raj kasireddy IT సలహాదారు కదా, ఉంటుంది కదా బ్రెయిన్ నాలెడ్జ్ ఉంటుంది కదా, వీటన్నిటిని వాడుకొని చాలా జాగ్రత్తగా సక్సెస్ఫుల్గా ఆధారాలు ఏవి లేకుండా చేసిన ప్రముఖ వ్యక్తుల్లో సదరు చాణక్య ఒకడట.
మరి ఇన్ని పాపాలు, ఇన్ని నేరాలు, ఇన్ని ఘోరాలు ఉన్న తర్వాత ఇతను A8గా పెట్టిన తర్వాత ఇంకా రాజ్ కసిరెడ్డి ఏం చెప్పట్లేదు, నోరు విప్పట్లేదు, ఏదన్నా క్వశ్చన్ అడిగితే డొంక తిరుగుడే మాట్లాడుతుంది. ఇవన్నీ ఎందుకు? ఈ మనిషిని నాలుగు ఉతికితే వస్తాయి అంతేనా? ఈ వచ్చిన డబ్బులు ఏం చేసేవాడు, ఎలా వ్యవహారం చేసేవాడు అనేది కూడా చాణక్య చేతుల్లోనే ఉందట. హవాలా నెట్వర్క్ నడిపేవాడట. ముంబై, ఢిల్లీ వంటి వాటిలో ఈ డబ్బులు మొత్తం వస్తాయి కదా, మరి డైరెక్ట్గా తీసుకెళ్ళి సూట్ కేసు లోపల పెట్టుకోవడానికి లేదు కదా, అందుకనే హవాలా నెట్వర్క్ని మెయింటైన్ చేసేవాడట సదరు చాణక్య ఢిల్లీ, ముంబైలో. అంతేకాదు రకరకాల సూట్ కేసు కంపెనీలు పెట్టడం, ఆ పెట్టిన సూట్ కేసు కంపెనీల్లోకి ఈ ముడుపుల డబ్బంతని డంప్ చేసేవాడు. అక్కడ కొంత వైట్ మనీ అయిపోయేది, కొంత రియల్ ఎస్టేట్లో పెట్టేవాడట. రియల్ ఎస్టేట్ అనేది ఇలాంటి దొంగ డబ్బుకి, నల్ల డబ్బుకి ముఖ్యమైనటువంటి స్థానం కదా, అందుట్లో మళ్ళించేవాడు. గోల్డ్ షాప్స్ అని చెప్పేసట, గోల్డ్ షాప్స్లో కూడా కొంత ఈ డబ్బును మళ్లించేవాడట. ఇంకా రకరకాల కంపెనీలు రకరకాల మార్గాల ద్వారా వచ్చిన డబ్బంతా ముడుపుల ద్వారా ప్రతి నెల 50 కోట్లు 60 కోట్లు వసూలు చేసుకుంటే వాటిని హవాలా నెట్వర్క్, సూట్ కేసు కంపెనీలో పంపించడం, రియల్ ఎస్టేట్లో పెట్టడం, గోల్డ్ షాపుల్లో పెట్టడం, ఇంకా రకరకాల మార్గాల్లో వాటన్నింటినీ మళ్లించి దాన్ని తెల్ల డబ్బుగా చేసి ఫైనల్ అవుట్పుట్ తీసుకొచ్చి రాజ్ కసిరెడ్డి చేతుల్లో పోసేవాడట. ఇంత చేసింది ఎవడయ్యా అంటే ఈ బోనేటి చాణక్య అనేటటువంటి వ్యక్తి. ఇంకా రాజ్ కసిరెడ్డి మాట్లాడాల్సిన అవసరం ఉందా? వీళ్ళు మాట్లాడితే సరిపోదా? ఎస్, వీళ్ళ చేత మాట్లాడించండి. ఇక పిఏ దిలీపు, ఇతను రైట్ హ్యాండ్ అయితే అతను లెఫ్ట్ హ్యాండ్. పిఏ దిలీప్ ఏంటి, ఇప్పుడు నిన్న మొన్న ఈ చాణక్య దొరికిపోయిన తర్వాత, అంతకుముందు రాజ్ కసిరెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత నన్ను పట్టుకుంటే ఇంకా చాలా చాలా నిజాలు తెలుస్తాయని భయపడ్డాడు, ప్రాణభయమో తెలియదు కానీ మొత్తానికి ఇతను కూడా హైదరాబాద్ టు వయా చెన్నై మీదుగా దుబాయ్ పారిపోవడానికి ప్లాన్ చేసుకున్నాడు. మొత్తానికి పోలీసులు పట్టేసుకున్నారు. అతని దగ్గర చాలా కీలక పత్రాలు, టెక్నికల్ ఎవిడెన్సు, హార్డ్ డిస్క్లు, ఇంకా చాలా చాలా అంశాలు ఉన్నాయట. డిస్ట్రాయ్ చేశారో చెయ్యలేదో ఇంకా అతని దగ్గర పెట్టుకున్నారో మొత్తం తెలియదు కానీ అతని దగ్గర చాలా విలువైనటువంటి పత్రాలు, పెన్ డ్రైవ్లు, హార్డ్ డిస్క్లు, బోలెడు ఎవిడెన్స్లు అయితే అతని దగ్గర ఉండిపోయాయట. ఇప్పుడు అతన్ని కూడా కస్టడీలోకి తీసుకుని మాట్లాడించే ప్రయత్నం, నోరు విప్పించే ప్రయత్నం అయితే చేస్తున్నారట. సో ఇతనికి మొత్తం వివరాలు తెలుసు, ఇతను మాట్లాడిన పిఏ దగ్గర సమస్త సాక్ష్యాలు ఉన్నాయి, అతను బయట పెట్టిన ఈ liquor scam గుట్టుమట్లన్నీ బయటపడే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి రాజ్ కసిరెడ్డి ఏం చెప్పాడు, ఏం చెప్పబోతున్నాడు అనేది కాసేపు పక్కన పెట్టి ముందు వీళ్ళిద్దరి చేత మాట్లాడిస్తే, వీళ్ళిద్దరి చేత నిజాలు కక్కిస్తే, వాస్తవాలు మొత్తం, సాక్ష్యాలు మొత్తం వీళ్ళిద్దరి నోటి నుంచి గనక రాబట్టగలిగినట్టయితే స్కామ్ గుట్టుమట్లు మొత్తం ఎవరు చేశారు, ఏం చేశారు, ఎక్కడికి పోయాయి మొత్తం బయటపడే ఛాన్స్ అయితే ఉంది. మరి ఆ దిశగా సిట్ అధికారులు ఇప్పటికైనా సరే దృష్టి సారిస్తారో లేదో చూడాల్సిందే. ఎందుకంటే 6వ తారీఖుతో అందరి కస్టడీ ముగుస్తుందట. మళ్ళీ కోర్టులో పిటిషన్ వేయాలి, అందరినీ మళ్ళీ ఇచ్చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఎంతో ఉంది. సో చూద్దాం ఏం జరగబోతుందో.